Telangana లో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల కేసు ఏదైతే ఉందో ఇది చిలికి చిలికి గాని వలన మారుతుంది. ఎందుకంటే ఇప్పటివరకు 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో జాయిన్ అయిన తర్వాత బీఆర్ఎస్ న్యాయ పోరాటానికి దిగింది. ఇటు కేటీఆర్ పిటిషన్ వేశారు, పాడి కౌశిక్ రెడ్డి పిటిషన్ వేశారు, కేపీ వివేకానంద్ కూడా పిటిషన్ వేశారు. అయితే రీసెంట్ గా కేపీ వివేకానంద్ వేసిన పిటిషన్ ఏదైతే ఉందో ఈ పిటిషన్ను న్యాయవాదులు ఎవరైతున్నారో ఇటు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరికి సంబంధించిన న్యాయవాదులు, ఇటు కేపీ వివేకానంద్కి సంబంధించిన న్యాయవాదులు ఇద్దరు సమక్షంలో ఆ యొక్క ఏదైతే స్టేట్మెంట్ ఉందో ఆ స్టేట్మెంట్ స్పీకర్ రికార్డ్ చేశారు. ఇక్కడ విషయం ఏంటంటే కడియం శ్రీహరి విచారణ కన్నా ముందు జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అయితే విచారణకు వచ్చారు. ఆయన పార్టీలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినట్లు ఎలాంటి ఆధారాలు లేవు అని చెప్పేసి ఆయనకి క్లీన్ చీట్ ఇవ్వడం కూడా జరిగింది. అంటే ఇక్కడ ప్రస్తుతానికి ఎవరైతే డాక్టర్ సంజయ్ ఉన్నారో ఆయనకి క్లీన్ చీట్ ఇచ్చారనమాట. ఆయనతో పాటుగా మిగిలిన 7గురికి కూడా క్లీన్ చీట్ ఇచ్చారు. ఒకటి దానం నాగేందర్, రెండు కడియం శ్రీహరి, వీళ్ళిద్దరికి మాత్రమే క్లీన్ చీట్ ఇవ్వలేదు. వీళ్ళ విచారణ ఇంకా కొనసాగుతూనే ఉంది. అయితే కడియం శ్రీహరి కూడా పార్టీ మారినట్లు ఆధారాలు లేకపోవడంతో సో ఈ కేసుని మరింత మరింత లోతుగా విచారణ చేయాలని చెప్పేసి స్పీకరు మున్సిపల్ ఎన్నికలు ఉన్నందున ఈ నెల 19కి ఈ విచారణ వాయిదా వేశారు. సో 19వ తేదీన విచారణకు మళ్ళీ కడియం రావాల్సి ఉంటుంది. దీనికన్నా ముందు డాక్టర్ సంజయ్ కన్నా ముందు, కడియం శ్రీహరి కన్నా ముందు దానం నాగేందర్ ఆయన విచారణకు హాజరయ్యారు. కానీ ఇక్కడ దానం నాగేందర్ స్టేట్మెంట్ ఏంటి? నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వలేదు, నేను బీఆర్ఎస్లోనే ఉన్నా అని చెప్పేసి దానం కూడా ఆయన స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, సంచలన స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ ఇక్కడ కడియం శ్రీహరి విచారణ 19వ తేదీ అయితే దానం నాగేందర్కి సంబంధించిన విచారణ 18వ తేదీకి వాయిదా వేశారు స్పీకర్. ఎందుకు అంటే ముఖ్యమైన రీజన్ ఏంటంటే ఇప్పుడు తెలంగాణలో 116 మున్సిపాలిటీలకు అలాగే 7 మున్సిపల్ కార్పొరేషన్లకు సంబంధించిన ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి సో ఈ ఎన్నికల అనంతరం మళ్ళీ 18వ తారీఖు దానం వస్తే 19వ తారీఖు కడియం శ్రీహరి రావాలి అని చెప్పేసి విచారణ వాయిదా వేశారు. కానీ ఇక్కడ కేపీ వివేకానంద్ గౌడ్ ఏం చెప్తున్నారంటే ఆయన వాళ్ళ అమ్మాయి కాంగ్రెస్ బీఫామ్ మీద ఎంపీగా పోటీ చేసే సమయంలో ఆయన ప్రచారానికి వెళ్ళారు, వాళ్ళ అమ్మాయి గెలిచింది కూడా ఎంపీగా, ఆయన బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు, దీనికి సంబంధించిన అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. సో ఇప్పటికైనా తన రాజీనామాని దమ్ముంటే రాజీనామా అంగీకరించాలి కడియం శ్రీహరి, మళ్ళీ బైపోల్కి వెళ్ళాలని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు చూస్తూ ఉన్నారు. అంటే దీనిపైన రకరకాలుగా స్పందిస్తూ ఉన్నారు. ఇక kalvakuntla kavitha అయితే ఆమె కూడా స్పందించారు. అంటే ఇక్కడ స్పీకర్ వ్యవహరిస్తున్న తీరు ఏదైతే ఉందో ఇదంతా కూడా ఆయన కాంగ్రెస్ నాయకుడిగా వ్యవహరిస్తున్నాడు. ఒక గౌరవం ఆయన పొజిషన్లో ఉన్న వ్యక్తి, గౌరవప్రదమైన పొజిషన్లో ఉండాల్సిన స్పీకర్ ఈరోజు కేవలం కాంగ్రెస్ నాయకుడిగా వ్యవహరిస్తున్నాడు. జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గాంధీ భవన్కి వెళ్ళిన వీడియోలు ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి. ఇట్లా కాకుండా ఆయన ఢిల్లీకి వెళ్ళి రాహుల్ గాంధీతో కండువా కప్పించుకున్నది ఉంది. అంతెందుకు స్వయంగా cm revanth redy కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించాడు, ఆయన పార్టీలోకి వెళ్ళాడు. సో ఈ విధంగా చేస్తుంటే అసలు ఇది పార్టీ ఫిరాయించినట్టు కాదా, వీళ్ళు ఈ విధంగా మా పార్టీ మారుతుంటే ఫిరాయించినట్టు కాదా అని చెప్పేసి నిలదీశారు. అయితే మున్సిపల్ ఎన్నికల విషయంలో జగిత్యాల్లో సీనియర్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి డాక్టర్ సంజయ్కి ఏ విధంగా గొడవలు జరుగుతున్నాయి అందరికీ తెలుస్తుంది. ఇక్కడ సీనియర్ కాంగ్రెస్ వాళ్ళు కొత్తగా వచ్చిన పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యే గురించి చర్చ జరుగుతుంది అని కూడా ఆవిడ కూడా గట్టిగా కౌంటర్ ఇచ్చారు. ఇప్పుడు కవిత ఏంటంటే ఇంకెంతకన్నా ఆధారాలు ఏం కావాలి స్పీకర్కి? అతను పార్టీ మారినట్లు వీడియోలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి, పార్టీ అధికార కార్యక్రమాల్లో అతను పాల్గొంటున్నాడు. గాంధీ భవన్ అనేది కాంగ్రెస్ పార్టీ ఆఫీసు, ఆ గాంధీ భవన్కి డాక్టర్ సంజయ్ వెళ్ళాడు, రాహుల్ గాంధీని మీట్ అయ్యి కండువా కప్పించుకున్నాడు ఢిల్లీలో కూడా అని చెప్పేసి కవిత చాలా గట్టిగా కౌంటర్ ఇచ్చింది. అంటే ఇంకా ఇంతకన్నా ఏం కావాలి, ఇంతకన్నా ఆధారాలు ఏం కావాలి అసలు అని చెప్పేసి కవిత కూడా చాలా గట్టిగా స్ట్రాంగ్గా ప్రశ్నలు అడుగుతూ ఉంది, కౌంటర్లు ఇస్తూ ఉంది. అయితే ఇక్కడ ముఖ్యంగా స్పీకర్ తీరు నిజంగా అసలు ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టలాగే ఉందని చెప్పేసి కవితతో పాటు కేటీఆర్ కూడా ట్విట్టర్ వేదికగా స్పందించాడు. ఆయన కూడా ఘాటు వ్యాఖ్యలు చేశాడు. అంటే ఇక్కడ పార్టీ ఫిరాయించి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఏం మాట్లాడుతారంటే స్వయంగా జగిత్యాల ఎమ్మెల్యేను ఆయన డాక్టర్ సంజయ్ ఎవరైతున్నారో ఆయన్ని స్వయంగా cm revanth redy గారే టవల్ వేసి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు, జాయిన్ చేసుకున్నారు. ఇది క్లియర్గా స్పీకర్ గారి కళ్ళ కనిపించట్లేదా? ప్రజాస్వామ్యాన్ని గొడ్డలు పెట్టేలా ఉంది ఈ వ్యవహారం అంతా. స్పీకర్ తీరు చూస్తుంటే చాలా బాధగా ఉంది, చాలా ఇబ్బందికరంగా ఉంది, ఆయన నడుచుకుంటున్న తీరు చాలా బాధాకరం అని చెప్పేసి కేటీఆర్ కూడా సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. అంటే ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతున్నారో స్టేషన్ ఘన్పూర్ నుంచి కడియం శ్రీహరి ఉంటే, అలాగే ఖైరతాబాద్ దానం నాగేందర్, భద్రాచలం తెల్లం వెంకట్రావు, అలాగే శేరిలింగంపల్లి అరికెపూడి గాంధీ, ఇక ముఖ్యంగా మనం చూస్తే ఏదైతే బాన్సువాడ నుంచి పోచారం శ్రీనివాసరెడ్డి, రాజేంద్ర నగర్ నుంచి ప్రకాష్ గౌడ్ కానీ, అలాగే చేవెళ్ల నుంచి కాలే యాదయ్య కానీ, ఇక జగిత్యాల నుంచి డాక్టర్ సంజయ్ కానీ, శేర్లింగపల్లి అరికెపూడి గాంధీ, అలాగే గద్వాల నుంచి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, అలాగే పటాన్చెరు నుంచి గూడెం మహిపాల్ రెడ్డి, ఈ 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయిస్తే బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. సో వీళ్ళలో దాదాపుగా 8 మందికి speaker Gaddam Prasad Kumar clean chit ఇచ్చారు. వీళ్ళు పార్టీ మారినట్లు ఎలాంటి ఆధారాలు లేవు, వీళ్ళు పార్టీ మారని ఎలాంటి ఆధారాలు లేవు అని చెప్పేసి. సో మిగిలిన ఇద్దరు ఎవరైతే ఉన్నారు, దానం నాగేందర్ కానీ కడియం శ్రీహరి కానీ, వీళ్ళిద్దరు మరొకసారి విచారణకు హాజరు కావాలి. గతంలో కూడా 2-3 సార్లు స్పీకర్ నోటీసులు పంపించారు. మొదటిసారి స్పీకర్ నోటీసులు ఇచ్చినప్పుడు కడియం శ్రీహరి కానీ దానం నాగేందర్ కానీ అవాయిడ్ చేశారు, అటెండ్ అవ్వలేదు విచారణకు. రెండోసారి ఇచ్చినప్పుడు ఇక దానం నాగేందర్ వెళ్ళాడు. దానం నాగేందర్ వెళ్ళినప్పుడు మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి సో 18వ తారీఖుకి విచారణ వాయిదా వేశారు. అలాగే కడియం శ్రీహరి రీసెంట్గా నిన్న వెళ్ళాడు ఆయన, కడియం శ్రీహరి విచారణ కూడా 19వ తేదీకి వాయిదా వేశారు. సో ఓవరాల్గా 8 మంది క్లీన్ చీట్ ఇచ్చారు స్పీకర్. ఏదైతే విచారణ అయితే కొనసాగుతూ ఉంది, పెండింగ్లో ఉంది అది. సో వీళ్ళిద్దరి పరిస్థితి ఏంటి అసలు? రాష్ట్ర వ్యాప్తంగా ఈ 8 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారినట్లు ఎలాంటి ఆధారాలు లేవని కొట్టిపారేశారు, క్లీన్ చీట్ ఇచ్చారు. కానీ వీళ్ళిద్దరి పరిస్థితి ఏంటి, వీళ్ళిద్దరూ ఎదుర్కోబోయే పరిస్థితులు ఏంటి? ఒకవేళ నిజంగానే వీళ్ళు పార్టీ మారారని అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, మిగతా వాళ్ళకు కూడా ప్రూఫ్స్ ఉన్నాయి, కానీ స్వయంగా ఎమ్మెల్యేలు మేము పార్టీ మారలేదని చెప్తున్నారు, ఆ ఎమ్మెల్యేలు మేము ఇంకా బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్తున్నారు. ఇకపోతే దానం నాగేందర్ అలాగే కడియం శ్రీహరి వీళ్ళిద్దరికి పక్కా ప్రూఫ్లు. ఎందుకు ప్రూఫ్లు పక్కా ప్రూఫ్లు అని చెప్తున్నా అంటే, కడియం శ్రీహరి ఆయన బీఆర్ఎస్ బీఫామ్ పైన గెలిచి వరంగల్లో వాళ్ళ అమ్మ ఎంపీగా పోటీ చేస్తుంటే వెళ్ళి హస్తం గుర్తుకు ఓటేయమని చెప్పేసి ఆయన ప్రచారంలో కూడా పాల్గొన్నారు. సో ఇది ఎవిడెన్స్ ఉంది. ఇకపోతే దానం నాగేందర్ ఆయన బీఆర్ఎస్ బీఫామ్ పైన ఎమ్మెల్యేగా గెలిచి మళ్ళీ లోక్సభ ఎన్నికల్లో సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా, అది కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కాంగ్రెస్ బీఫామ్ పైన పోటీ చేసి ఓడిపోయాడు ఆయన. ఇది కూడా ప్రూఫ్ ఉంది. సో ఒకవేళ వీళ్ళిద్దరికి అంటే ఇప్పటివరకు స్పీకర్ నిజంగానే పారదర్శకంగానే విచారణ కొనసాగుతుందా లేదా అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు, తెలంగాణలో ఉన్న పొలిటీషియన్స్ అందరికీ తెలుసు ఇది పారదర్శకంగా జరుగుతుందా జరగట్లేదా అనేది. సో వీళ్ళిద్దరి విషయంలో అసలు పారదర్శకంగా జరుగుతుందా జరగదా అనేది కూడా వేచి చూడాలి మరి. సో గౌరవ కోర్టు కూడాను ఖచ్చితంగా వీళ్ళది ఏదైనా సరే డిసైడ్ చేయండి, కొద్ది సమయం ఇచ్చాం, కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసింది, మీరు లోపల జరుపుకుంటారా లేదంటే బయట జరుపుకుంటారా పండగ, సంక్రాంతి పండగ అన్నట్లు లేదంటే ఇంకో పండుగ అన్నట్లు కూడా చెప్పారు. సో ఇప్పుడు అసలు ఏం జరగబోతుంది ఏంటి, అసలు వీళ్ళిద్దరి పరిస్థితి ఏంటి? దానం నాగేందర్ని అలాగే కడియం శ్రీహరిని ఇద్దరిని సస్పెండ్ చేసే పరిస్థితి ఉంటుందా, లేదంటే వాళ్ళందరికీ వాళ్ళే రాజీనామా చేస్తారా? రాజీనామా చేయకపోతే సస్పెండ్ చేస్తే 6 సంవత్సరాలు పోటీకి అనర్హులుగా ఉంటారు. సో దీన్ని తెలుసుకున్న వీళ్ళు ఏం చేయబోతున్నారు, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.